పర్యావరణాన్ని రక్షించేందుకు మట్టి విగ్రహాలను పూజించేందుకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని Peddapalli MLA Vijayaramana Rao పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పురపాలక సంఘం ఆధ్వర్యంలో జూట్ బ్యాగులతో పాటు విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ భారత సంప్రదాయం ప్రకారం ఏ కార్యక్రమం చేపట్టినా ముందుగా గణపతిని పూజిస్తామని, వినాయక చవితిని పురస్కరించుకొని గణపతిని ప్రతిష్ఠించుకొని పూజించుకుంటామన్నారు. మట్టి వినాయకుని ప్రతిష్ఠించుకొని పూజించడమే సరైనదని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారైన విగ్రహాలతో పర్యావరణానికి హాని కలుగుతోందన్నారు ఎమ్మెల్యే.
విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి, దానికి విగ్రహాలు ఇక్కడే ఉన్నాయని అన్ని ఇస్తారు. కూర్చోవాలి, దయచేసి అందరికి ఇస్తారు సారు. ఇస్తారు, ఇస్తారు. మీ జ్యూట్ బ్యాగ్ కూడా.
జీలకర్ర బెల్లం పెట్టాలన్నా, తాళి కట్టాలన్నా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలన్నా, ఇళ్ళలో పోవాలన్నా, ఏ కార్యక్రమం జరగాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా గణనాథునికి పూజ చేసినాకనే, ఆ గణనాథునికి నైవేద్యం పెట్టినాకనే పూజ చేసే ఇవాళ మనం ఏ కార్యక్రమం చేస్తాం. ఇవాళ ఏ దేవాలయం పోయినా ఫస్ట్ విఘ్నేశ్వరునికి ఫస్ట్ మొక్కినాకనే ఆ దేవునికి పోయి మొక్కుతాం.